వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనీషా అంటుంది దేవ్యానితోని, ఆంటీ అసలు ఆ పాత పెట్టెకే అంత ఇదిగా తాళం వేశారు అని చెప్పి చెప్తుంటే ఇక ఈ డాక్యుమెంట్స్ పేపర్స్ ఉన్నవి ఇక ఎంత జాగ్రత్తగా ఎంత ఇదిగా పెట్టుంటారో అని చెప్పి మనీషా చెప్తూ ఉంటుంది. మరోపక్క ఇక ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటారు, ఒకప్పుడు చిన్నప్పుడు అనమాట జరిగిన సంగతి. అప్పుడు మన లక్ష్మికి పదేళ్ళు ఉంటాయి, ఇక జానుకి ఆరేళ్ళు ఉంటాయి అనుకుంటా. అప్పుడు చుట్టుపక్కల అందరి పిల్లలతోని ఇక దొంగ పోలీసు అట్లా ఆడుకుంటూ ఉన్నారనమాట ఇంట్లో. ఇక తలా ఒక్కొక్క దగ్గర స్నేహితులంతా దాక్కున్నారు. అయితే అప్పుడు మన జాను ఏం చేసిందంటే, ఇదిగో ఇప్పుడు తాళం వేసిన ఈ పెట్టెలోనే అప్పుడు తెరిచే ఉంది కదా, ఇక ఇది మంచి ప్లేస్ దాక్కోవడానికి అని చెప్పి ఆ పెట్టెలోకి వెళ్ళి జాను చక్కగా పడుకొని దాక్కుంది. ఇక జాను ఆ పెట్టెలోకి వెళ్ళగానే పొరపాటున తెరిచున్న ఆ పెట్టె తలుపు కాస్త ఇక అదురికి అలా పడిపోతుంది. ఇక లాక్ అయిపోయినట్టు అయిపోయింది. ఇక జాను బాబు ఊపిరాడక ఇబ్బంది పడుతూ మొత్తానికైతే స్పృహ కోల్పోయింది. ఇక ఇటు పక్కేమో లక్ష్మి మిగతా స్నేహితురాలందరూ ఎక్కడెక్కడ దాక్కున్నారో అందరినీ కనిపెట్టింది. ఇక ఆఖరికి జాను ఎక్కడా ఉందని చెప్పి అంతా వెతుకుతూ వెతుకుతూ ఇక మొత్తానికి లక్ష్మికి ఎందుకో ఆ రూమ్లోకి వెళ్తుంది. తనకి డౌట్ వచ్చి ఆ పెట్టె ఓపెన్ చేసి చూడగానే అప్పటికే పాపం జాను కొ కొన ఊపిరితో ఉంది. ఇక తన్ని ఎత్తుకొని బయటికి తీసుకొచ్చి సోఫాలో పడుకోబెట్టి మన లక్ష్మియే ఇక ఊపిరి అందించి ఇక మొత్తానికి జానుకైతే మెలకు వచ్చింది. ఆ రకంగా జానుని జానుకి పునర్జన్మ ఇచ్చింది మన లక్ష్మి. ఇక అప్పటి నుంచి మన లక్ష్మి జానుకి అమ్మైంది అన్నట్టుగా ఇక ఇదంతా చెప్తూ ఉంటే ఇటు వింటూ ఉన్న జాను అయితే చాలా ఎమోషనల్గా కంటి నీరు పెట్టుకుంటూ ఉంటుంది. మళ్ళీ జానుకి జీవితంలో ఎప్పుడూ ఈ పొరపాటు కానీ ఈ సంఘటన జరగకూడదు అని చెప్పి ఇక అప్పుడు లక్ష్మి ఈ పెట్టెకి తాళం వేసింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆ పెట్టెకి తాళం ఓపెన్ చేయలేదు. ఎందుకంటే ఈ అక్కా చెల్లెల ప్రేమకి గుర్తుగా ఉంటుందని ఆ తాళాన్ని అలాగే వదిలేశాము అని చెప్పి ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటారు. ఇటుపక్క జాను చాలా ఎమోషనల్ అవుతూ ఇక మొత్తానికి వాళ్ళ అక్క దగ్గర చేయి జాపుతుంది. తనకు కూడా ఇక ఆవకాయ ముద్ద పెట్టమన్నట్టుగా. ఇక జాను అలా చేయి జాపేసరికి ఇక లక్ష్మి గబగబా అన్నాన్ని కలిపేసి ఇక ముద్దగా చేసి ఇక జాను చేతిలో పెట్టి తను కూడా చాలా ఎమోషనల్గా చాలా ఆనందిస్తూ ఉంటుంది. ఇక ఇటుపక్క ఇదంతా చూస్తున్న ప్లీడర్ తాతయ్య, మిత్ర, అలాగే ఇటు మొత్తం అంతా ఇటు మనీష వీళ్ళైతే అయితే షాక్ అయిపోతారు. వివేక్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక జాను ఆ ముద్దని తింటూ ఉంటే ఇటుపక్క దేవ్యాని మనీష షాక్ అయిపోయి మనీష అంటుంది దేవ్యానితోని, ఇదేంటంటే ఆ ముసలోడు చెప్పిన కథకి జాను ఫ్లాట్ అయిపోయినట్టుందంటీ, ఆంటీ ఆ అక్క చెల్లెలు కలిసిపోయేలోపు మీరు ఏదో ఒకటి చేయాలి అని చెప్పి దేవయానికి చెప్తూ ఉంటుంది మనీష. మరోపక్క వివేక్ అంటూ ఉంటాడు మిత్రతోని, అనయ్య నీ ప్లాన్ వర్కౌట్ అయినట్టుంది, మొత్తానికి మనం అనుకుందే జరుగుతుంది అని చెప్పి వివేక్ సంతోషంగా మిత్రకి చెప్తూ ఉంటాడు. ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటారు, చిన్నప్పుడు కూడా ఈ అక్క చెల్లెలు ఇలాగే గోరుముద్దలు ఒకరికొకరు తినిపించుకునేవాళ్ళు అని చెప్పి అనగానే ఇక దేవి అని చెప్పిన కథలు చాలే పెద్దయినా, మేము ఇలా చేతుల్లో ఒకళ్ళ చేతిలో ఇట్లా అన్నాలు పెట్టుకుని మేమైతే తినలేంలే కానీ కడుపు నిండా మేము వెళ్ళి అక్కడ టేబుల్ మీద తింటాము రా మనీషా అని చెప్పి దేవి అని మనీషా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇక వివేక్ అంటాడు, మీరు వెళ్ళి అక్కడే తినండిలే, మీకు అదే కరెక్ట్, నేను మాత్రం వదిన చేతి ముద్దలే తింటాను, నువ్వు పెట్టొదినా అని చెప్పి వివేక్ తింటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక అందరూ నిద్రపోయాక అర్ధరాత్రి మనీషా అలాగే దేవయాని ఒక బెడ్ మీద పడుకుంటారు. ఇక మనీషా రింగ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, అలారం రింగ్ అవుతుంది అనమాట.
ఇక అప్పుడు మనీషా లేచి ఆంటీ లేవండి ఆంటీ లేవండి అని చెప్పి అనగానే ఇక నిద్రలో నుంచి దేవయాని లేచి దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది. ఏంటంటే దొంగ దొంగ గుర్రు పెట్టి నిద్రపోతున్నారు, మనం దొంగతనం చేయడానికి అలారం పెట్టుకుని మరీ లేచాము, ఎంచక్క పడుకున్నారు, లేవండి ఆంటీ ఆ ప్రాపర్టీ పేపర్స్ ఎక్కడున్నాయో మనం తీయాలి బయటికి, లేవండి డాక్యుమెంట్స్ చూసుకోం అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పి ఇక దేవయాని మనీషా బయటకు వస్తారు రూమ్లో నుంచి. డైరెక్ట్గా ప్లీడర్ తాతయ్య రూమ్లోకి వెళ్తారనమాట. ఇక ఆయనేమో చక్కగా గాఢ నిద్రలో ఉంటారు. ఇక రూమ్లోకి వస్తూ అవును అదిగో ఆ బీరువాకి తాళం వేసింది, ఈ తాళాలు ఎక్కడున్నాయో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇదిగో ఈ ముసలోడి దగ్గరే ఉండుంటాయి, మంచి స్లీప్లో ఉన్నారు కదా పదండి వెళ్ళి తీసుకుందాము అని చెప్పి మనీషా ఇటు దేవయాని ఇద్దరు ప్లీడర్ తాతయ్య పడుకున్న మంచం దగ్గరికి వెళ్తారు. ఎక్కడున్నాయి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడే ఒక టేబుల్ ఉంటుందన్నమాట. టేబుల్ మీద తాళాలు అలాగే ఇక తాగడానికి ఒక చెంబు అలా ఉంటుందన్నమాట. అదిగో తాళాలు ఇక్కడే ఉన్నాయి తీసుకుందాము అని చెప్పి తాళాలు తీసుకొని దేవయాని మనీషా కొంచెం అట్లా వెళ్ళగానే ఇక వీళ్ళ చీర తగిలి ఆ చెంబు కాస్త కింద పడిపోతుంది. ఇక అమ్మో ఈ ప్లీడర్ తాతయ్య లెగుస్తారు అని చెప్పి మంచం వెనక్కి వెళ్ళి మనీషా దేవి అని దాక్కుంటారు. ఇక ప్లీడర్ తాతయ్యకి మెలకు వచ్చి ఏంటి చప్పుడు అని చెప్పి లేచి చూడగానే ఇక చెంబు కింద పడిపోతుంది. దొంగ పిల్లి అని చెప్పి ఇక మళ్ళీ ప్లీడర్ తాతయ్య నిద్రపోతారు. ఇక అప్పుడు మనీషా పదండి ఆంటీ, మళ్ళీ ఆ ముసలోడు గాఢ నిద్రలో వెళ్ళిపోయాడు, మనం ఇదే రైట్ టైం వెళ్దాం పదండి అని చెప్పి ఇక బీరువా తాళం ఓపెన్ చేస్తుందన్నమాట దేవయాని. ఇక అందులోంచి అమ్మో ఆంటీ ఇంత బంగారం, ఇంత గోల్డ్, ఇంత డబ్బు, ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అసలు ఈ లక్ష్మి అలాగే ఆ జాను ఏమీ లేనట్టే చాలా సింపుల్గా ఉంటారు, అయినా ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఆంటీ, ఈ ఎక్కడ ఇందులో మనం ఏదనేది చూస్తాము అని చెప్పి అనగానే టైం వేస్ట్ చేయొద్దు, ముందు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది అని చెప్పి ఇక దేవయాని ఒక్కొక్క పేపర్ తీసి చూస్తూ ఉంటే ఆ ఇదిగో డాక్యుమెంట్స్ దొరికాయి అని చెప్పి దేవయాని అంటుంది. అత దేవయాని ఇక్కడ డబ్బు చాలాగా ఉంది కదా, క్యాష్ తీసుకుంటే దారి ఖర్చులు పనికొస్తాయిగా అని చెప్పి దేవయాని మనీషాతో అంటూ ఉంటే ఆంటీ మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, ముందు మనం తీయండి డాక్యుమెంట్స్, తాళం వేసేయండి అని చెప్పి అనగానే ఇక తాళం వేసేస్తుందన్నమాట మనీషా. వీలునామా పత్రాలు తీసుకొని రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటారనమాట. అప్పుడు దేవయాని ఏ మనిషి ఆ తాళాలు నీ దగ్గరే ఉన్నాయి, ముసలోడు లేకముందే ముళ్ళి వెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టేయి అని చెప్పి అనగానే ఇక మనీష గబగబా వచ్చి టేబుల్ మీద పెట్టేసేసి తాళాలు ఇక మళ్ళీ ప్లీడర్ తాతయ్య గదిని మూసేసి బయటకు వచ్చేస్తారు. అమ్మయ్య ఎవరు లేవలేదు కదా, మొత్తానికి ఈ డాక్యుమెంట్స్ని మనము చించేసి పడేయాలి అని చెప్పి దేవయాని మనీషాతో అంటూ ఉంటే లేదంటీ చించేస్తే ఎలాగా, రేపొద్దున భోగి మంటలు వేస్తారు కదా, ఆ మంటల్లో లక్ష్మి చూస్తుండగానే ఇదిగో ఈ డాక్యుమెంట్స్ని నేను ఆ భోగి మంటలు వేసి కాల్చేస్తాను, అదే నా ఆశ నా కోరిక అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఎందుకు తెల్లారిదాకా ఉంచాలంటావా దీన్ని, అవసరమా అని చెప్పి అనగానే అవసరమే ఆంటీ, నేనే ఆ భోగి మంటల్లో కాల్చి పడేస్తాను అని చెప్పి మనీషా అంటుంది. సరే అయితే పద పడుకుందాం తెల్లారేదాకా అని చెప్పి మనీషా దేవయాని వెళ్ళి పడుకుంటారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే భోగి మంటల కోసం అంతా సిద్ధం చేస్తూ ఉంటారనమాట. ఇక అందరూ ఉంటారు, ఇటు కర్రలు అవన్నీ పేరుస్తూ ఉంటారు. మిత్ర వివేక్ ఏంటి మామ మనీష రాలేదా అని వివేక్ అంటూ ఉంటే అప్పుడు జాను వస్తున్నారండి లేచారు అని చెప్పి అని చెప్పి జాను చెప్తూ ఉండగానే ఇక మనీషా దేవి అని వస్తారు. బా ఏంటి ఇక్కడ ఇంత చలిగా ఉంది అనగానే ఇప్పుడు వివేక్ అంటాడు, మామ్ ఇది కొండ ప్రాంతం, ఇక్కడ చల్లగానే ఉంటుంది అని చెప్పి అంటాడు. మనీష ఇంత చల్లగా ఉంది తెలిస్తే నేను అసలు వచ్చేదాన్నే కాదు, త్వరగా మంట వెలిగించండి అనగానే అప్పుడు లక్ష్మి జాను భోగి మంట నువ్వే వెలిగించు అని చెప్పి అనగానే జాను వెలిగించిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇటు మనీషా దేవయానితో అంటుంది, ఏంటంటే అక్క చెల్లెలు కలిసిపోతున్నారు, మీరు ఏదో ఒకటి కొంచెం చిచ్చు పెట్టాలి అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని ఏ జాను ఆగు, నువ్వెందుకు భోగి మంట వెలిగించాలి, మీ అక్కేమో చైర్మన్గా అన్ని పదవులు తనకే, మనమేమో ఇట్లా చిన్న చిన్న పనులు చేయడానికా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక ప్లీడర్ తాతయ్య అంటారు, అమ్మా దేవి అని తిను ఇప్పుడు మొదటిసారి కాదు, అసలు వీళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం లక్ష్మి చెప్తుంది, జాను భోగిమంట తనే వెలిగిస్తుంది అని చెప్పి అనగానే మనిషి అంటుంది, దీని వెనుక కూడా ఏదైనా స్టోరీ ఉందా తాతగారు అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర అంటాడు, అది అక్కా చెల్లెల అనుబంధం మనీష, అర్థం చేసుకో, అయినా జీవితంలో చీకట్లా వచ్చే కష్టాల్ని తొలగించడానికే ఈ భోగి మంటలు, నువ్వు వెలిగించు జాను అని చెప్పి అనగానే ఇక జాను ఆ భోగి మంటలు వెలిగిస్తుంది. ఇక భోగి మంటలు వెలుగుతూ ఉంటాయి. ఇటు లక్ష్మి చలిగా అలా వణుకుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న మిత్ర లక్ష్మిని అలా భుజం మీద చేయేసి దగ్గరకు తీసుకుంటాడు. ఇటు వివేక్ కూడా జానుని అలా దగ్గరకు తీసుకుంటాడు. ఇదంతా చూస్తున్న దేవి అని మనిష, ఇటు మనిషి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది మిత్రని. ఇక దేవి అని అంటుంది, ఈ దరిద్రాన్ని ఎక్కువసేపు చూడలేకపోతున్నా మనిష, ముందు నీ చేతిలో ఉన్న వీలునామా పేపర్స్ తగలబెట్టేసి అనగానే సరే ఆంటీ అని చెప్పి ఇక లక్ష్మి అదే మనీష ఇక మెల్లగా డాక్యుమెంట్ పేపర్స్ని తీసి ప్రాపర్టీ పేపర్స్ని ఇక భోగి మంటల్లో వేసేస్తుంది. ఇక అది కాలిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక ఆముదం అలాగే సున్నిపిండితోని మిత్రకి నలుగు పెడుతూ ఉంటుందన్నమాట లక్ష్మి. బా చేయనివ్వండి, మసాజ్ చేయనివ్వండి అన్నట్టుగా మా లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, పొద్దున సాయంత్రం నేను మురికి పట్టకుండా నేను నీట్గా స్నానం చేస్తాను అని చెప్పి అనగానే, సంవత్సరం అంతా మురికి పట్టింది నేను వదిలిస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక పిల్లలు నవ్వుతూ ఉంటారు. రే నవ్వుతున్నారు కదా, ఈ నెక్స్ట్ మీరే అని చెప్పి అనగానే ఇక పిల్లలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక లక్ష్మి మిత్రకి నలుగు పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చేస్తూ జాను అటువైపుగా చూసి, ఏంటి బావగారికి నలుగు పెడుతున్నట్టుంది అక్క, మేమేం తక్కువ అని చెప్పి ఇక వివేక్ని లాక్కొచ్చి ఇక వివేక్ని కూడా షర్ట్ తీయండి అని చెప్పి నలుగు పెట్టడానికి ఇక ఆముదం అలాగే సున్నిపిండి తెమ్మని చెప్తుంది పని మనిషికి జాను. ఏంటి జాను నేను ఆల్రెడీ స్నానం చేశాను అని వివేక్ అంటూ ఉంటే, అయినా పర్లేదు నేను సున్నిపిండితో చేయాలి, ఏ వాళ్ళేనా చేసేది, మనం చేయకూడదా, మీరు ఇంటికి కొత్తలుడు కాదా ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది జాను. ఇక అప్పుడు మిత్ర అనుకుంటాడు, ఏంటి అక్కతో చెల్లి కలిసిపోతుంది అనుకుంటే పోటీకి వస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటాడు. వివేక్ అంటాడు, ఇదేదో నేను స్నానం చేయకముందే చేయాల్సింది కదా, నీకు నా మీద ప్రేమ బాగో అర్థం కావట్లేదు అని వివేక్ అంటూ ఉంటాడు. మరోపక్క ఇక నలుగు పెట్టడం అయిపోతుంది మిత్రకి లక్ష్మి. ఇక అక్కడే వేడి నీళ్ళు కాగుతూ ఉంటాయన్నమాట పొయ్యి మీద. ఇక లక్ష్మి బకెట్ తీసుకుని వెళ్ళి ఇక అందులో నుంచి వేడి నీళ్ళు కొంచెం కొంచెంగా ఈ బకెట్లో పోస్తూ ఉంటుంది. ఇటు వివేక్కి నలుగు పెడుతూ ఉంటుంది కదా జాను, ఇక లక్ష్మిని అటు గమనిస్తూ ఉంటుంది. మరి మేబీ లక్ష్మి తన చీర ఏమన్నా మరి అక్కడ మంటల్లో ఏమన్నా పడుతుందో ఏమో మరి చూడాలి కమింగ్ ఎపిసోడ్లో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాము. Thanks for watching.